సంక్రాంతి పర్వదినాన ప్రజలంతా సుఖ సంతోషాలతో గడపాలని, ప్రతి రైతు ఆనందంతో జీవించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పాలకుర్తి మండలం జయ్యారం గ్రామ ప్రజలు రైతులతో కలిసి సోమవారం ఎడ్ల బండ్లపై స్వారీ చేస్తూ ఉత్సాహంగా సంబరాలను జరుపుకున్నారు. అలాగే గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులతో కలిసి గాలిపటాలను ఎగురవేస్తూ పండగ సంబరాలను ఆస్వాదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగ అందరిలో ఆనందం నింపాలని, పాడి పంటలు బాగా పండి రైతుల కళ్ళలో ఆనందం నింపాలని, రైతులకు గిట్టుబాటు ధర లభించాలని, రైతు కంట కన్నీరు రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడుతుందని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల వాగ్దానాన్ని నిలబెట్టుకునేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ముందడుగు వేస్తున్నారని, ఇక ప్రజలకు అంతా మంచి జరుగుతుందని అన్నారు.
రామగుండం నియోజకవర్గంలో సంక్రాంతి పండగను కనివిని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా ఈరోజు జయ్యారం, పాలకుర్తి మండలం జయ్యారం, పుట్టూరు, గుడిపల్లి ఈ ప్రాంతాల మండలం ఉన్న అందరూ కూడా ప్రముఖులు అందరూ వచ్చి ఎడ్ల బండ్లతో ఒక పోటీ నిర్వహించి బ్రహ్మాండంగా యాత్ర చేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ఆట పాటలతో ఈరోజు రైతులందరూ కూడా పీడ దినాలను వదిలేసి భవిష్యత్తులో మంచి పంటలు రావాలి ప్రతి ఒక్కరికి, ఈ రాష్ట్రం ఈ ఊరు కాదు, ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం దేశం మొత్తం మీద కూడా రైతుకి పండించిన ధరకు ధర రావాలి, ఏ ఒక్క రైతు కంట నీరు రావద్దు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ బాగా జరగాలి అని ఒక ఆ దేవుణ్ణి కోరుతూ ఒక బ్రహ్మాండమైన ఉత్సాహాన్ని చేసుకున్నటువంటి ఒక కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ఇది నేను పూర్తి స్థాయిలో రైతులతో కలిసి ఇలా సంక్రాంతి పండుగతో పాటు గాలిపటాలు మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ తిండి వంటలతో ఏదైతే రైతులు సంబరాలు చేసుకుంటారో మన ప్రాంతంలో ఉన్న రైతులే కాకుండా మనకు సంబంధం ఉన్నటువంటి కార్మిక క్షేత్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్మిక బంధువుకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం ఇదే మాదిరిగా చేస్తూ ప్రతిసారి ఒక ప్రాంతంలో చేసే విధంగా ఈ కార్యాచరణను మొదలుపెట్టాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ఇలా రైతులందరూ ఈ యొక్క నిర్ణయానికి చాలా ఉత్సాహంగా ఖచ్చితంగా చేసుకుందాం, ఇలా రైతులు చేసుకున్నట్టు ప్రత్యేకంగా గుర్తింపు చేసుకునే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా చేద్దామనే ఆలోచన వారి అందరికీ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో చిరునవ్వులతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.